గాయత్రి జుదురా గాయత్రి, ఇది చూడు పాల పోతుందో
వదిలే నీళ్ళల్లో వదిలేయా, వెలుగుంటుంది అదా.
ఎలాగో పోతుందా?
వెళ్తలే. అయ్యా ఇది చూడు ఎట్టుందో,
ఇటు చూదురా ఒకటి ఒకటి పెద్దది దేవుడు ఎత్తుకుందా.
గాలి ఉంది వెనక. ఏమో
బతుకోనా గాయత్రి?
బతుకున్నాయ్యా, నాకు చిన్న భయం కదా.
పైకి పైకి ఎత్తు, ఇంకొంచెం పైకి ఎత్తు. ఇంకా ఎత్తుకో, పట్టుకో చూడు. సూపర్. ఇది పట్టుకుంటే చాలు, ఇది 1 కిలో ఉంటుందా?
అసలు పట్టుకోలేను నేను, వదిలేస్తా.
సరిపోదా? దీనిలో నీళ్ళలో చూద్దాం ఎట్లుంది పోరం. ఇది వాళ్ళదా బతుకున్నాం అదే గాయత్రి, బతుకుందా?
బతుకుండదు.
పట్టుకో ఎత్తుకో.
అయ్యో కొరత ఏమయ్యా,
దానికి పుల్లు ఉంటాయి ఫుల్గా.
అదో పండ్లు అట్లా కొరికేసాయి.
ఆ దవడకాడ పట్టుకొత్తా ఇట్లా, ఆ దవడకాడ పెట్టుకో చెయ్యి.
ఏమో ఏమో నా చిన్న బిత్తరు కదా ఇది. కదలబాక కదలబాక కదలబాక.
మంచిగా అట్లా ఉంది గాయత్రి. దీన్ని చూసి అనిపిస్తుంది
గమని కానీ ఏం భయం వేస్తుంది నాకు. దాని మీసాలు చట్టున్నాయో.
దాంట్లో పెట్టి చెయ్య.
పండ్లు ఎన్ని పండ్లు ఉన్నాయి దానికి.
అదే భయం పుట్టిస్తుందా?
దించేస్తా నేను, దించేస్తా.
ఓకే వేసి ఇప్పుడు నేను కట్ చేయాలి ఇప్పుడు తామల్లి ఫస్ట్.
తోమాలి.
సో మొత్తానికి ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా మామూలుకి అయితే వచ్చాము బా. వచ్చిన తర్వాత చేపలు చూడ అండేస్తున్నారు గాయత్రిడా.
ఏమ్మా సంజ అదే కదా
అదే చేపలు ఎంత కొట్టుకున్నాయి మరి భయంకరంగా ఉంది కదా. రెడీ.
స్టార్ట్ చేస్తా. ఇక్కడే ఉంటుందా? Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ రోజు అయితే మేమైతే మా నాన్న దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మా నాన్న అయితే ఎట్లయితే చేపలు పడుతున్నాడో అందుకనేసి మేము చేపలు చూద్దామని వచ్చాము. ఇక్కడికి వచ్చేకాడికైతే చాలా చేపలు ఉన్నాయన్నమాట. మా నాన్న చూడండి ఎట్లా చేస్తున్నాడో, చేపలు తోవాలన్నమాట. ఇట్లనే ఫస్ట్ వచ్చినప్పుడు ఎత్తుకున్నప్పుడు అయితే చాలా భయం వేసింది నాకైతే. ఫస్ట్ ఏం చేపదా, ఏం చేప ఉంటుందన్నా, వాళ్ళని ఎత్తుకున్నాం కదా, అప్పుడైతే చాలా భయం వేసింది నాకైతే.
వాళ్ళగా
ఎందుకంటే దాని పండ్లు చూస్తే కొంచెం భయం వేసింది అనమాట. అందుకే దాని కింద పెట్టేశాను. ఈసారి నాకు ఇష్టం చేప ఏం చేప అంటే ములుగు అనమాట. ములుగు అంటే చాలా ఇష్టం నాకైతే. ఈ రోజు నేను వచ్చిన దానికైతే ములుగులు చాలా పడ్డాయి నాకైతే. ఈ రోజు ఇదే మేము కుకింగ్ అయితే ఇంటికైతే ఎత్తుకెళ్ళి చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇక్కడైతే చాలా సంతోషంగా ఉంది కాబట్టి నాకైతే ఈ రోజు ఇక్కడ ఏదో ఒక video చేయాలనేసి అయితే ఈ రోజు video అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అబ్బా మీరు చూసేయండి, మేము చూసేస్తాం. ఈ ప్రకృతి ఆనందం మనందరం చూసేద్దాం. దయచేసి ఈ వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తామైతే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే పోదాం.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కుకింగ్ అయితే ఇంటికాడ చేస్తామని చెప్తే కదా గాయత్రి, ఎక్కడ కదా చేస్తుంది?
ఆడు చూడు తోముతున్నాడు. ఆహా, అవి ఎత్తుకోదాం అన్నిటికీ వాళ్ళకు.
సరే. ఇప్పుడు దాన్ని ఎట్లా, ఇప్పుడు దీన్ని
ఇప్పుడు ఆ చేస్తారా?
ఇక్కడ తవ్వేస్తున్నా మామ అట్లా రెడీగా.
తోముతున్నాడు ఆడ.
ఇప్పుడు ఇదేనా చేప కూరకి మామ? ఇదేనా? ఏం తెల్లది వేసి ఇంకా ఇంకా కట్ చేసేద్దామా?
ఓ యా, ఏడు చూడు ఎన్ని చాలా చేపలు వచ్చినాయా.
ఈ చూడు ఎడ చేస్తాడు, తీస్తున్నాడు ఇవన్నీ.
ఓయా, ఇక్కడ ఒక చేప ఉంది.
గాయత్రి ఏంది ఇది లాక్ రసదమా?
కట్టేసి పెట్టినదనా?
ఊడిగా నిలిపోయిందా? నువ్వే పట్టాలి దాన్ని.
అమ్మా, అటు చూడు అటు కొనుక్కుంది.
దాన్ని కూడా తవ్వాడా?
అయ్యా చూడు అటు పడుతుంది.
ఎట మనం తెచ్చేది కూడా ఉండిచ్చామా? వద్దులే.
నీడ మళ్ళీ చూద్దాం దాన్ని. పా
చల్లగా ఉంది మొత్తానికి బ్రిడ్జి కింద అయితే. ఈరోజు ఎలా ఉండబోతుంది అంటే కుకింగ్ చూసేద్దాం.
ఏడు చూడు వాలకల్ని
గేలాలు తీయలేకమా?
ఇరక్క పంటలా అమ్మ తీసుకురుద్దుతేనే ఇట్లకి, లేకపోతే జారిపోతాయి చేయలు.
అదే అందా అదే మామూలు తెల్ల దొబ్బిడి ఆడ.
అది నేలలో కూడా తెల్లగా కనిపిస్తుంది బాబు.
ఇక్కడ ఏమైనా తక్కువ, ఆడ డ్యాములు అయితే ఇంకా పెద్ద ఉంటాయి. ఒక 8 కిలోలు 9 కిలోలు దాకా ఉంటాయి మావా. ఎట వాళ్ళకు కూడా కొరకేనా?
ఏదైనా ఒక జాతి వండుకొని తినాలి, అన్ని జాతులు వండుకొని తిన్నట్టే కక్కేస్తాం.
అదే ఎట్లా దాన్ని ఏదే ఇప్పుడు
బాగుంటుంది, అది కోసేద్దామా?
బాగుందా? బాగుంటుంది.
కోసేది ఏముందా?
అది మన ఆ రోజు చేసినాం చూడు, సన్న సన్న ముక్కలు ముక్కలుగా చేసుకుని.
కోసి అట్లాగా
అమ్మ ఇప్పుడు చేసేద్దాం చేప చేపని
కోసేద్దాం అయితే.
అంతే కదా బాబా. ఇక్కడ డబ్బు ఏందంట, ఏమో చిన్న డబ్బు ఏందన్నాడు నాయన. బూడి తెచ్చుకోవాలి.
బూడిద వేస్తేనే అది వచ్చేది లైన్లోకి.
ఇక్కడ అన్న ఉడికిపోయింది.
ఏమో
అన్నీ కలపాటు వద్దులే, కలపాటు వద్దు.
మళ్ళీ ఇది నీకు వాసన, మళ్ళీ స్మెల్.
తినలేము.
దీన్ని తని చేసుకుంటే ఇదే మా నీటి మొక్కలు నాలుగు వచ్చేమో అది ఎంత అంటవా?
సాయంత్రం కంటే మళ్ళీ సాయంత్రం ట్యూషన్ చెప్పొద్దాం. ఇంకా గబగబా video చేసేసి.
చిన్న కుక్కనంట కదా జిలేబులు, అదే పట్టుకుని ఎత్తుకుని వెళ్ళండి స్కూల్కి.
అంతేలే, గాయత్రి చేస్తుంది అటు చూద్దాం ఇక.
నేనా జిలేబులు ఆట. సరే మొన్న నువ్వు చేసినావు, ఈరోజు నేను చేస్తాను.
అరే రా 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 రా,
అంతే.
ఇవి మనమేనంటే ఇవి
బండి తీసుకురా, బాగా వస్తుంది బండి అయితే.
ఇంకెత్తుకు ఎండేసుకుందాం బాగా. ఇటుకు తలకాయలు కోసేయాలంట జల్లలో.
జల్లలో ఏమన్నా చెప్పు దాంట్లో.
ఇది జల్ల, ఇదే బుడపక్కే.
ఏం చెప్పు? కాదు
బంగదూరు
ఏం బుర్రట,
బాగా చెప్పమా, ఏం చెప్పమా?
ఏం చేపనైనా బంగతూరు.
బంగదూరే.
ఫ్రెండ్స్ దీని పేరు బంగతుర్రు అంట, నాకైతే తెలియదు. మీ ఊర్లో మీరేమంటారో కామెంట్ చేయండి.
మీరేమంటారు? దీనైతే పాము అంటారు అనుకుంటా ఒకసారి.
ఏ అది నాకు ఇష్టమైన చేప, అది ముళ్ళే ఉండదు, ముళ్ళు లేని చేప.
ముళ్ళే ఉండదా
చూసినావా ఈరోజు నేను వచ్చా అనేసి ములుగు పడిందా, అట్టుంటుంది నా అదృష్టం.
గాయత్రి అంటే.
గుచ్చుకునేసింది. దాని గాలం తీసేయకూడదా?
భలే ఉంటాయి ఇవి పులుసుకైతే.
ఇంకా ఎండాలి నిన్న వేసినారు, ఇంకా చెమ్మగా. ఇంకైతే చూడు ముళ్ళే బయట వచ్చేస్తున్నది.
ఏముంది ఇదే?
కడిగాలి తిని చిన్న గడగద్దు, నీట్గా గడగాలి. ఎందుకంటే ఇసుక అంత ఉంటుంది ఇంట్లో, బాగా నీట్గా గడగాల. ఇసుక అంతా పోయి దాకా గడగాలి వీటిని.
అంతే కదా.
నాకు వెళ్తుంటా.
ఇప్పుడు దాన్ని కూడా తీసేయమంటావా? ఆ చాలవా? అది చాలులే. ఎందుకు ఊరినేది? చెప్పు ఇంకేంది? మీ చిన్నాయన, పెదనాయన, మొత్తం పెదనాయన
ఏ మా చిన్నాయన అంటే మా చిన్నాయన అనమాట, మా అన్నకి తమ్ముడు.
మీ నాన్నకి
సారీ ఫ్రెండ్స్, మా నాన్నకి తమ్ముడు అనమాట మా చిన్నాన్న, సొంత చిన్నాన్న.
ఇద్దరు తాగుతుంటే కూడా అవ్వాలి.
అవలా నేను అసలు చేయలేను ఇప్పుడు దాన్ని.
ఇంకా నీ వల్ల అయితే అవదు. మామూలు చేపలు అయితే తోమేస్తావు బా.
ఎడచూడు మీ మామ ఎడదాం అంటున్నాడు,
ఆయన తెల్లదవుతుంది.
తెల్లగా రుద్దుతున్నాడు బండ, నీట్గా తెచ్చేసుకున్నాడు. దీంట్లోనే చిన్న సన్న చేపలు, ఇప్పుడు సన్న చేపలు తినకూడదు, పెద్ద చేపలే తినాలి.
ఉన్నాయి పెద్ద చేపల కాడికి వచ్చినప్పుడు పెద్ద చేపలు తినాలి, చిన్న చేపల కాడికి వచ్చినప్పుడు చిన్న చేపలు తినాలన్నమాట. అంతే కదా?
అంతేకాకపోతేనా, ఎందుకంటే చిన్న చేపలు ఉన్నప్పుడు చిన్న చేపలు దొరికినప్పుడు చిన్న చేపలు తినాలి, పెద్ద చేపలు ఉన్నప్పుడు చిన్న చేపలు తిన్నట్టు దానికి ఉండదు ఇప్పుడు విలువ.
బాగుండదు. ఇప్పుడు ఎట్లా దీన్ని ఫ్రై చేయబల్లే దా, ఎట్లా చేస్తావు ఏంది గాయత్రి?
చెంబు చేసి
బతుకుంది ఏందే? జమ్మని బతుకున్నది. దేనికి గాయత్రి ఇదే? దేనికి ఇదే? చేప పడ్డదానికా? దాంట్లో కానీ పడితే నువ్వు గ్రేట్.
ఎవరు అనుకుంటున్నా నేను పడతాను చూస్తే శుద్ధురా. అయ్యో వెళ్ళిపోతున్నాయి.
ఇట్లా పట్టలేగానే ఒక చేప దొరక గాయత్రి, ఒక గాయత్రి ఒక చేప దొరకరా.
నేను చెప్తాను
ఏదే చూద్దాం ఫస్ట్ అర్థం అవుతాం ఏందో.
చెప్తా దిగుతావా ఎటు చేస్తున్నానా?
ఇటు తిరుక్కో, ఇట్లా తిరుక్కో.
పోయి నీళ్ళు పోసిందా అన్ని వాసన.
నువ్వు పోయి
ఆడ ఒక ఆవు ఉందంట.
తెల్లగా వస్తుందియా?
ఇదా అంతే అంతే, వెరీ గుడ్, బాగా అవుతాను అయితే.
వావ్ వావ్, నేను బాగా అంటున్నంట మా ఆయన చెప్పాడు. పెడదాంలే, ఇక్కడ వాటర్ రాలా.
అంతే. ఆ తోకాడు, ఆ తోకాడు తోకుంటారా
అర్జున్ తలకాయ నీళ్ళు పోయా పా
కానీ
అలసిన నేను రాలేదు అది.
వస్తుంది కానీ పూర్తిగా తోబలే, ఆ మొక్కలు మొక్కలు తోమచ్చు అంతే. మన ఏమంటాను పోతావా
మన తింటే తల దొంగలంట.
నువ్వు కావాలంటే
అసలు మా బావాలకి మధ్య చేసి పెట్టకూడదు, అట్టే వండేసారు.
అంతే. ఆ పని చెయ్యి. అవి కొయ్యబలే. సరే, దాని కింద పొట్ట కింద ఆ పొట్ట కింద చాలు, సరిపోద్ది. కానీ ఈరోజు తోడే సరిపోతుంది అయితే ఒక వీడియోకి.
ఇంత ఎంత తమిళ తెలక రావటంలో నాకు ఎంత కష్టపడుతున్నా నేను.
సో గాయస్, మొత్తానికైతే ఈరోజు అయితే ఇలాగైతే జరిగిందబ్బా ఈ వీడియోలో అయితే. ఈ video నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కొత్త చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా.
అదిగో
పడిపోయిందా? సో ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా అనిపించింది ఏంటని ఒకసారి చెప్పే లాస్ట్ కుకింగ్లో కలుసుకుందాం. ఓ చూసి చూసి
పడిపోతున్నా సామె
బండల పైన ఎక్కకూడదు అసలుకి, జారిపోతాయి. అట్టే మాట్లాడు.
నీళ్ళలోనే.
అంతే,
ఏమో ఇది బతుకుంటాడు.
అట్టే మాట్లాడు.
ఇప్పుడు లాస్టా?
సరే, లాస్ట్
సో ఫ్రెండ్స్ చూసారు కదా తోమడం అయితే ఎట్టా తోమానేమంటే చిన్న కింద కాదు, కింద పైన పడితే అయితే తోమేసి అనమాట ఎట్టా కట్ట.
కింద పైన పడతా.
ఇంకైతే కుకింగ్ అయితే చూసేద్దాము ఎట్లా ఉంటుంది అనేసి.
నెక్స్ట్ కలుసుకుందాం.
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.